మీకే వదిలేస్తున్నాను, నేను చెప్పను. సినిమా ప్రమోషన్లందు విశ్వక్సేన్ సినిమా ప్రమోషన్ వేరయ్యా, ఇదంతా డ్రామా, ఇది ప్రమోషన్ రా మామా. లైలా మూవీకి సంబంధించి నేను ఆల్రెడీ నిన్న ఒక వీడియో చేశాను, అదిగో ఈ వీడియో ఇక్కడ ఉంటుంది, చూడాలనుకుంటే కమెంట్ బాక్స్లో పిన్ చేసి పెడతాను. కానీ మరలా ఇంకో వీడియో ఎందుకు చేస్తున్నారా అంటే దానికి ఒక కారణం ఉంది. విశ్వక్సేన్ గారు ఒక పోస్టర్ని రిలీజ్ చేశారు లైలా సినిమా ప్రమోషన్కి సంబంధించి, మిడిల్ ఫింగర్ పోస్టర్. మీరు అందరు చూసే ఉంటారు. ఇప్పుడు ఈ పోస్టర్ని చూసి ఏమనుకోవాలో చాలామందికి అర్థం కావట్లేదు. ఏమనుకోవాలో నేను చెప్తాను. సినిమా ప్రమోషన్లందు విశ్వక్సేన్ సినిమా ప్రమోషన్ వేరయ్యా, ఇదంతా డ్రామా, ఇది ప్రమోషన్ రా మామా అని నేను చెప్పానా? మా అందరినీ ఎంగేజ్ చేస్తున్నారు, ఆయన ఎంజాయ్ చేస్తున్నారు ఈ ప్రమోషన్ని. మీరందరూ కలిసి ఒక మంచి కంటెంట్ ఇచ్చారు. కృంగిపోవడం, బాధపడిపోవడం, సారీ చెప్పడం, మీరు మంచి కంటెంట్ ఇచ్చారు. ఆయన బాధ్యతగా తన సినిమా ప్రమోషన్ తను చేసుకోవడం కోసం ఆ కంటెంట్ని ఎక్కడ మిస్యూజ్ చేయకుండా సింపుల్గా అసలు లైలా అనే సినిమా వస్తుంది ఫిబ్రవరి ఫోర్టీన్త్న అని చెప్పి నైంటీ పర్సెంట్ ఆఫ్ పీపుల్కి తెలియదు. ఇప్పుడు కానిచ్చేసాడు, సారీ చెప్పేశాడు, భయపడిపోయాడు. అయినా సరే మేము వదిలేదు లేదు, పృథ్వీ గారు వచ్చి సారీ చెప్తే తప్ప ఇంకా హ్యాష్ ట్యాగ్ని ట్రెండింగ్ చేస్తాం. ఏ hash tag? Boycott Laila movie ఇంకా ట్రెండింగ్ చేస్తామని ఇంకా చెప్తూనే ఉన్నారు. ఇప్పుడు ఆ పోస్ట్ రిలీజ్ చేశారు. ఇంత గందరగోళంలో అట్లాంటి పోస్ట్ రిలీజ్ చేయడం పట్ల ఆయన ఉద్దేశం ఏంటి అన్నది మీరే ఆలోచించుకోవాలి. ఇంకా మీకే వదిలేస్తున్నాను, నేను చెప్పను.